నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు సుమలత. గడిచిన ఐదేళ్ల వైసీపీ పాలనలో ఏ గ్రామానికి ఎటువంటి అభివృద్ధి చేయకపోవడంతో అధికార పార్టీకి చెందిన సర్పంచ్లు, నాయకులు గ్రామస్తులకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలం చెంది గ్రామ గ్రామాల సైతం వలస బాటలు పడుతున్నారు. ఇటీవలే విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గంలో వైసీపీని వీడి టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి కొండ్రు మురళీమోహన్ ఆధ్వర్యంలో చేరుతున్న గ్రామాలు కోకొల్లలు. దీంతో అధికార పార్టీ వైసీపీపై ప్రజల్లో రోజురోజుకి వ్యతిరేకత పెరిగి టీడీపీతోనే అభివృద్ధి సాధ్యంగా భావించి బాలకవి వలస గ్రామస్తులు కొండ్రు మురళీమోహన్కు ఘన స్వాగతం పలికిన గ్రామస్తులకు, మహిళలకు టీడీపీ కండువాలు కప్పి వారిని స్వాగతించారు.
ముట్టించు, ముట్టించు బెలే. తిప్పు, తిప్పు, తిప్పు.
గౌరమ్మ. సుబ్బు.
అందరూ కూర్చున్న జన కూర్చున్నారు, కూర్చోమని.
కొడిసి అప్పలనాయుడు. కిలారి కామేష్. పవను.
ఓకే.
యూత్ కుర్రోళ్ళందరూ మీరే ఉండాలి. మరి ఇలాగ ప్రక్కన నిలబడే వాళ్ళందరూ అందరూ యూత్. నాకే కూర్చో. మొన్న ఉండిపోయిన వాళ్ళు చేస్తున్నారు. కిల్లారి రమణ. సంజయ్ నాయుడు, ఏడుకల రమణ, తర్వాత ఆర్తి రమణ, లావే శ్రీరాములు వచ్చండి. ఏడుకల గోవింద, పొడుసు రామ్మూర్తి, దాల్ లక్ష్మీనారాయణ, దాల్ శ్రీనివాసరావు, దాల్ శ్రీనివాసరావు, ఆది హరి, సారికి అప్ప.
మురళీమోహన్ గారు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. కొంతమందికి ఆ రోజు వేసేయడం జరిగింది.
నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఏ రోజు జరుగుతున్న ఆ ప్రోగ్రాం ఆ రోజు పంపిస్తే చాలా సంతోషిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను ఎక్కువగా మాట్లాడిన అవసరం లేదు, ఎందుకంటే మీరు రాజాంకి ఆనుకుని 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. ప్రతి విషయం కూడా దేశంలో ఏం జరుగుతుంది, రాష్ట్రంలో ఏం జరుగుతుంది, రాష్ట్రంలో మరి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అన్యాయాలు అయితేనేమి, గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన సేవలు అన్నీ మీకు తెలుసు.